హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న తల్లికి వందనం పథకానికి సంబంధించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తల్లికి వందనం పథకంపై కుటుంబంలో అందరికీ వర్తిస్తుందని క్లారిటీ ఇచ్చిన ప్రభుత్వం. నిన్న జరిగిన అసెంబ్లీ మీటింగ్లో ఈ తల్లికి వందనం పథకం ఒకరికి కాదు, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ వర్తిస్తుందని మంత్రి నారా లోకేష్ గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న తల్లి బిడ్డలకు సంబంధించి జగన్ హయాంలో ఉన్న అమ్మఒడి పథకమైన తల్లికి వందనం పేరుతో తీసుకొచ్చిన ఈ పథకానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇచ్చారండి. దీనికి సంబంధించి ఈనాడు ఆర్టికల్లో ఇచ్చారు. ఈ ఆర్టికల్లో ఏముందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అలాగే చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నాకు మరింత సపోర్టివ్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం పథకం అమలుకు విధి విధానాలు రూపొందిస్తున్నాం అని మంత్రి నారా లోకేష్ గారు చెప్పడం జరిగిందండి. కుటుంబంలో చదువుకునే పిల్లలందరికీ తల్లికి వందనం పథకాన్ని వర్తింపజేస్తామని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో చదివే విద్యార్థులకు పథకం లబ్ధి అందిస్తామన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీకి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని శాసనమండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పారు. పథకం అమలుకు విధి విధానాలను ఖరారు చేయడానికి కొంత సమయం పడుతుందని, గత ప్రభుత్వం అర్హుల సంఖ్యను తగ్గించేందుకు కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. అది కూడా పదహైదు వేలు కాకుండా పదమూడు వేలే ఇచ్చింది. ఇలాంటి లోపాలేమీ లేకుండా పథకాన్ని అమలు చేయడానికి మంత్రులు, నిపుణులతో చర్చిస్తామని పేర్కొన్నారు. కుటుంబ విద్యుత్ వినియోగం మూడు వందల యూనిట్లు దాటిందని, ఆధార్ కార్డు చిరునామాలో మార్పు ఉందని, ఇలా రకరకాల కొర్రీలతో గత ప్రభుత్వం లబ్ధిదారుల సంఖ్యను తగ్గించిందని పీడీ పీడీఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు చెప్పారు. ఈ పథకంతో ప్రభుత్వ పాఠశాల ఉనికిని ప్రమాదంలో పడకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాలని ఎమ్మెల్సీ వెంకట్రావు సూచించారు. రాష్ట్రంలోని పదకొండు వేల పాఠశాలలో పది మంది కంటే తక్కువ సంఖ్యలో విద్యార్థులు ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల సంఖ్య సుమారు డెబ్బై రెండు వేలు తగ్గింది. వీటికి కారణాలేంటి? విద్యార్థుల సంఖ్యను ఎలా పెంచాలి? నాణ్యమైన విద్యను ఎలా అందించాలని యోచిస్తున్నాము. పొరుగు రాష్ట్రాల్లో అమలు చేస్తున్న అత్యున్నత విధానాలను పరిశీలిస్తున్నాం. ఉత్తరప్రదేశ్, ఢిల్లీలో అధ్యయనానికి అధికారుల బృందాన్ని పంపాం. త్వరలో నేను కూడా వెళ్ళి పరిశీలించిన తర్వాత మన రాష్ట్రానికి సరిపడా నమూనా ఎలా ఉండాలనేది రూపొందిస్తున్నాం. దీనిపై అందరి అభిప్రాయాలను తీసుకున్న తర్వాత వచ్చే విద్యా సంవత్సరం నుంచి కొత్త విద్యా విధానాన్ని రాష్ట్రంలో అమలు చేస్తామని లోకే నారా లోకేష్ గారు అయితే చెప్పారండి. సో ఇది ఫ్రెండ్స్, అమ్మఒడి పథకానికి సంబంధించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే మీరు ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.